నేను ఒక మాట చెప్పాలా? ఇగో
మంచిగా అయిందా? తిడతావా జిగురుని? చెప్పు, జిగురుని తిడతావా?
ఇప్పుడు ఏం చూపిస్తావు? అరే విజయ్ పిచ్చాను. అరే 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 ఏంది భయ్ ఇది?
లుంగి గుంజేసిన. సో గాయస్ చూడు,
అరే ఏంది ఇమ్రాన్ ఇది మన మజాకా? వద్దు ఇమ్రాన్, గలీజ్ ఉంటుంది.
సో గాయస్ చూడు రీ, లుంగి లుంగి లేకుండా చెట్టి మీద తిరుగుతుంది గాయస్.
అరే
అదో అంతమంది చూస్తారు. ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ లుంగిస్తా, ఫోన్ ఇక ఇది పట్టు, ఆ ఫోన్ లుంగిస్తా.
నీకు ఇష్టమే అట్లా చూపించుకున్నాడు.
ఇక జిగురు పట్టు, జిగురు ఉరుకో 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 జిగురావు జిగురావు.
చూపిస్తా.
సో గాయస్ లుంగి పట్టుకొని.
ఇమ్రాన్ అన్న వాళ్ళు అలా కారు మీద ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటే మనం కూడా పరేషాన్ బాయ్స్ టీమ్ లో ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. పరేషాన్ బాయ్స్ టీమ్ ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఈ రోజు వీడియోలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ రోజు ఇమ్రాన్ అన్న ఉదయాన్నే జిగురు, శ్యామన్న, విజయన్న ముగ్గురిని ఒక చోటుకి తీసుకెళ్తానని చెప్పి రెడీ అవ్వమన్నాడు. అంతా రెడీ అయ్యాక వాళ్ళందరూ చిన్న జీప్ లాంటి బబ్బు కారులో ప్రయాణం మొదలు పెట్టారు. ఇమ్రాన్ అన్న డ్రైవింగ్ మొదలు పెట్టాక ఆ బ్రేకులు సరిగా లేని కారును గుంటల్లో, రాళ్లల్లో, రప్పల్లో ఇష్టం వచ్చినట్లు నడిపేశాడు. పక్కనున్న విజయన్న, వెనుక కూర్చున్న శ్యామన్న, జిగురు అన్న చిన్నగా పోని అన్న అని మొత్తుకుంటూ ప్రాధేయపడినా ఇమ్రాన్ అన్న నవ్వుకుంటూ వినిపించుకోలేదు. కానీ నలుగురు బాగా ఎంజాయ్ చేశారు. అయితే పెట్రోల్ బంక్ లో పెట్రోల్ వేయించుకున్నాక కారు స్టార్ట్ కాకపోవడంతో చూస్తే ఒక వైర్ కాలిపోయి ఉంది. దాంతో అక్కడి నుంచి నెట్టుకుంటూ వెళ్తుంటే ఇక ఒకరి మీద ఒకరు జోకులు వేస్తూ ఉండగా ఇమ్రాన్ అన్న శ్యామన్న పంచ లాగేసరికి శ్యామన్న సిగ్గుపడి వెంటనే ట్రాలీ వెనకాలకు వెళ్లి దాక్కున్నాడు. అలా శ్యామన్నను బాగా ఆటపట్టించాడు ఇమ్రాన్ అన్న. చివరకు ఒక పెద్ద ఆటో ట్రాలీ మాట్లాడి ఆ చిన్న కారును అందులో ఎక్కించుకొని ఫామ్ హౌస్ కి చేరుకున్నారు. ఆ రోజు ప్రయాణం మొత్తం నవ్వులతో సరదాతో నిండిపోయింది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.